టోటల్ అమౌంట్ మొత్తము ఎనిమిది స్కూల్ నుంచి వచ్చిన అమౌంట్, ఎనిమిది స్కూల్ నుంచి వచ్చిన అమౌంట్ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నాలుగు రూపాయలు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నాలుగు రూపాయల అమౌంట్ని సేకరించడం జరిగింది. ఆ స్కూల్స్ వచ్చేసి Siddhartha English medium high school Allur, Child Ashram high school Gollapalem north Mamluru, Vikram M high school Allur, Saint Joseph M high school Allur, Sri Chaitanya M high school north Mopur, Sri Vignan M high school Dharmavaram, Nalanda M high school Kavali, Prasanna Venkateswara M high school Allur. ఈ ఎనిమిది స్కూల్ నుంచి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నాలుగు రూపాయలు సేకరణ జరిగింది. ఈ అమౌంట్ని మన జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీధర్ సార్కి అందరి సమక్షంలో ఇవ్వటం జరుగుతుంది. సార్ తర్వాత అమౌంట్ని మళ్ళా జిల్లా అక్కడి నుంచి స్టేట్కి కూడా చేరవేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ అమౌంట్ని అందరం
ఏది ఏదో వినాయకుడు లడ్డులాగా ఉంది, ఆ కవర్ చేయించారు.
ఈ సీజన్లో దానివల్ల వినాయకుడు లడ్డులాగా ఉంది.
అది కూడా ఎల్లో పెట్టుకొచ్చారు.
ట్రైలో పెట్టుకొని ఇచ్చేయండి. మనకంత తింటారు.
అది వెరీ గుడ్. అది అమ్మో, లైట్ వస్తుందా? లైట్ సార్, సార్ లైట్ ఆపండి, మొత్తం లైట్ ఆపండి.
దీన్ని అడ్డం అడ్డం అడ్డం.
ఒక్క నిమిషం, సౌండ్ వస్తుంది వెనకంతా.
నమస్తే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఓకే ఓకే, బాగానే ఉంది.
అట్టే ఉండండి,
మీరేం డిస్టర్బ్ చేయండి, బాగుంది.
మీరు రండి వచ్చాను.
దీవెన.
సార్ దీని నుంచి కౌరవ కౌరవ
ప్రైవేట్ పాఠశాలలు సేవ చేయడంలో ముందుంటాయని చెప్పి మనం అనేక సార్లు నిరూపించాం, ఈసారి కూడా నిరూపించాం. హుదూద్ తుఫాన్ జరిగినప్పుడు మన నెల్లూరు జిల్లా నుంచి ముప్పై ఏడు లక్షల రూపాయలు తీసుకెళ్ళాం. మనం సీఎం రిలీఫ్ ఫండ్కి పదిహేను లక్షలు ఇచ్చి మిగిలిన అమౌంట్ అంతా కూడా మనం అక్కడ మన అపస్మాత్ సోదరులు చాలామంది పాఠశాలలు చాలా తీవ్రంగా నష్టపోయారు. ఆ వెళ్ళినటువంటి బృందంలో నేను కూడా ఉన్నాను. చాలా అనేది చాలా గొప్ప. అట్లాంటిది మనం ఒక్కొక్కరికి నలభై యాభై వేల రూపాయలు ఇచ్చాం. దండాలు పెట్టి సుమారు అలాగే ఇప్పుడు కూడా మనకు సమయం లేదు, ఎందుకంటే ఈ మధ్యనే జిల్లా అంతా కూడా కావాలి. కేవలం జాషువా జయంతి సందర్భంగా పోటీ పెట్టి జాషువా జయంతి సందర్భంగా పోటీ పెట్టుకుని దాని గురించి రమణయ్య గారు రెండు మాటలు చెప్తారు. అందరం దొరికాం కాబట్టి ఇక్కడ ఇచ్చేసి ఇది అందరికి ఇచ్చేసి మాట చెప్పేసి ఓకే ఫోటో
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఇక్కడకు విచ్చేసిన ఈ సభకు విచ్చేసినటువంటి కరస్పాండెంట్స్ గారికి, ఆ తర్వాత పత్రికా విలేకరులకు
రెండు నలభై మూడే మిగతా కూడా
అందరికీ నా యొక్క సామాజిక సమరసతా వేదిక తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము
సార్ సార్ ఒక నిమిషం వినండి వినండి.
జాషువా గారి జయంతి రేపు ఇరవై ఎనిమిదవ తేదీ. ఆ సందర్భంగా మేము కొన్ని పద్యాలు మా అధ్యక్షులు వారు సెలెక్ట్ చేసి ఇచ్చున్నారు. వాటిలో ఐదు పద్యాలని మీ పాఠశాలలో ఉన్నటువంటి ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులు వాటిని కాంపిటీషన్లో పాల్గొని మీ పాఠశాలలోనే మీరు జరుపుకొని మీ ప్రతి ఒక్క పాఠశాల నుంచి ఇద్దరిద్దరిని, అంటే ఆరో తరగతికి ఇద్దరు, ఏడో తరగతికి ఇద్దరు, ఎనిమిదో తరగతికి ఇద్దరు, ఆ విధంగా ఆరుగురు పా ఆరుగురు విద్యార్థుల్ని మాకు కానీ ఇరవై తొమ్మిదో తేదీ జ్ఞానమందిరం ఆంధ్ర బ్యాంకు వీధిలో ఉన్నటువంటి జ్ఞాన మందిరంలో అక్కడ మళ్ళీ వీళ్ళందరికీ కాంపిటీషన్ జరిపి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వాలని మా జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో మీ పాఠశాలల యొక్క విద్యార్థులు మాకు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే మేము చాలా సంతోషిస్తాము. సమాజానికి పాటుపడినటువంటి జాషువా గారి యొక్క ఆ స్ఫూర్తి అందరిలో కలగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
పరమేశ్వరుడే చేస్తే మన వాళ్ళని
ఉన్నాయి. దీనికి సంబంధించి దీనికి సంబంధించి అధ్యక్షుడు దయాకర్ రెడ్డి సార్ గారిని కార్యక్రమం.
Good evening to all correspondents. ఇక్కడ కేంబ్రిడ్జ్ స్కూల్ నుంచి కేంబ్రిడ్జ్ నుంచి ఇరవై ఐదు వేలు, గ్లోబల్ స్కూల్ నుంచి ముప్పై వేల ఆరు వందల యాభై, గోల్డెన్ ఫ్లవర్ స్కూల్ నుంచి నాలుగు వేలు, గోపాలకృష్ణ స్కూల్ నుంచి పాతిక వేలు, ఐడియల్ స్కూల్ ఇరవై నాలుగు వేలు, కోరా స్కూల్ వెయ్యి రూపాయలు, మాధవి స్కూల్ పదిహేను వేలు. నా గొంతు వినపడట్లేదా? బజ్జీలు బాగాలేదు సార్. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ పదమూడు వేల ఐదు వందల యాభై మూడు, ఆక్స్ఫర్డ్ స్కూల్ పదివేలు, ప్రగతి స్కూల్ ఇరవై రెండు వేలు, రెయిన్బో స్కూల్ యాభై వేలు, శారదా స్కూల్ మూడు వేలు, సరస్వతి స్కూల్ వావిళ్ళ పదివేలు, నేతాజీ పబ్లిక్ స్కూల్ పదివేలు, శ్రీ ప్రణవి స్కూల్ రేగడిచిలక పదిహేను వేలు, సరస్వతి విద్యా మందిర్ రాజుపాలెం పదిహేను వేలు, శివసాయి స్కూల్ రామన్నపాలెం పదిహేను వేలు, వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు, Saint Mary's English medium school మూడు వేలు, సెయింట్ పాల్స్ పదివేలు, సెయింట్ థామస్ ఇరవై స్కూల్ డెబ్బై ఐదు వేలు, విజేత
ఫోటోలు డబ్బులు పడాలి.
నాది నాది
పైన పెట్టాను అనుకోండి, ఎన్ని ఐదు వందల కాగితాలు కూడా ఇయ్యని అంటారు మళ్ళీ.
రైట్ రైట్ చేస్తాం. అన్నీ ఫైవ్ హండ్రెడ్ పైన పెడుతుంది ఫోటో కాబట్టి మళ్ళీ బుచ్చోళ్ళు కౌలు డివైడ్ చేయొచ్చు.
మేడం గారు అయిపోయింది, అయిపోయింది.
భయ్యా ఎట్రా
ఇవ్వాలి.
రా రా.
మీరు అది ఇవ్వండి మేడం, మేము
ఓకే
సార్ చూడండి సార్ అందరూ.
వాల్చండి.
ఉన్నా
క్లియర్గా వచ్చిందా?
సార్ ఉన్నాను సార్, సార్ ఒక నిమిషం ఉండండి సార్.
ఫోటో గిరి వెనక్కి రండి.
సార్ ఒక నిమిషం.
ఫోటో తీసి ఒకసారి ఎవరు చేద్దాం. పాప ఎట్రామ్మా?
సార్ సార్ పంపిస్తాను, నేను తీస్తున్నా. సీదర్జీకి ఇప్పుడే వచ్చేస్తాయి, ఎక్సలెంట్గా తీస్తున్నా.
Okay sir.
మళ్ళా లైటింగ్ డౌన్ అయిపోతుంది, అదే కానీ ఇచ్చేసండి
వాళ్ళ వరకు విడిగా
సార్. ఒక్క నిమిషం సార్, శ్రీధర్జీ అమ్మ ఒక్క నిమిషం. మీకు ఇప్పుడు ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళకి వేసేయండి మీరు. సరే బుచ్చోళ్ళు కూడా వచ్చేయండి, ఇంకెందుకు కానివ్వండి, లైట్ డౌన్ అయిపోతా ఉంది. రారా, నీకే ఫోటో ఇచ్చేదే, నీకే కదా ఫోటో. రేపు మనకి ఎప్పుడైనా కరిగిన తర్వాత దిగినప్పుడు మన ఫోటో గుర్తుంటుంది. ఇదే
రండి మేడం. సార్ ఇటు కొంతమంది గిరి సార్ ఒకరు హరి సార్ కొద్దిగా జరగండి.
నేను వస్తానులేవా, నువ్వు లాగబడవా షాకీర్, నీకే ఛాయిస్ ఇస్తాను, నేను రాను.
హరి సార్, హరి సార్ ఒక్కరు
ఒక్క నిమిషం అబ్బాయి, సెకండ్.
వాయిస్ ఏమన్నా
ముగ్గురు వాయిస్ నేను ఇస్తా, ముగ్గురు ఉంటారు
ముగ్గురు వాయిస్ అంటే సార్ కొద్దిగా గట్టిగా మాట్లాడండి
మేడం. ఒక్క
మేడం కొంతసేపు మాట్లాడకుండా ఉండండి అందరూ దయచేసి.
కూర్చోండి మేడం, వాయిస్ మెసేజ్ ఇచ్చేస్తాను.
సార్. Back side back side
నమస్కారం, నా పేరు నేలనూతల శ్రీధర్, అపస్మా జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్రం అపస్మా యొక్క పిలుపు మేరకు బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు, కొడవలూరు, విడవలూరు మండలం మొత్తం కోవూరు నియోజకవర్గం నుంచి ఏడు లక్షల రూపాయలని ఇటీవల వరద బాధితులైనటువంటి విజయవాడ వారికి మేము మా అపస్మా అధ్యక్షుల ద్వారా, కార్యదర్శి ద్వారా అందజేస్తున్నాము ముఖ్యమంత్రి సహాయ నిధికి. అపస్మా ఆపన్న హస్తం. ప్రైవేటు పాఠశాలలు ఎప్పుడు కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. గతంలో విశాఖపట్నంలో జరిగిన హుదూద్ తుఫాన్కి మన నెల్లూరు జిల్లా నుంచి ముప్పై ఏడు లక్షలు అందజేశాం. అలాగే కర్నూలు వరదలప్పుడు కూడా మేము సహాయం చేసి ఇక్కడి నుంచి నాలుగు లారీల ఆహార వస్తువులు పంపించాం. అలాగే కేరళ వరదలకు కూడా నెల్లూరు జిల్లా నుంచి దాదాపు పన్నెండు లక్షలు పంపించాం. ఇట్లా ఎక్కడ దేశంలో ఎక్కడ ఏది జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్లోని అపస్మా ఆపన్న హస్తంగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నాం. మా విద్యార్థులకి మేము ఇది ఒక సేవా భావన చేస్తున్నాం. మా విద్యార్థులు కూడా ఈ పనిలో భాగస్వాములైనారు. వాళ్ళు వెళ్తున్నప్పుడు చెప్పాము మేము ముందుగానే, చాలా విమర్శలకి గురి కావాల్సి వస్తుంది. కొంతమంది ఏమన్నారంటే మీరు పిల్లలు కొనుక్కొని తినడానికా అని అడిగారు. కొంతమంది ఇవి అక్కడికి చేరతాయా అని అడిగారు. పిల్లల్ని వీధిలో ఎందుకు తిప్పుతున్నారు అన్నారు. అయినప్పటికీ కూడా ఆ పిల్లలు ధైర్యంగా వెళ్ళి మేము ఒక మంచి పని చేస్తున్నాము, మా యొక్క టీచరు, మా కరస్పాండెంటు ఇది ఒక మంచి పని అని చెప్పిన తర్వాత మేము అందరం కూడా వెళ్ళి గ్రామంలోని, నగరంలో ఉండే ప్రతి వారిని మేము అడగడం జరిగింది. చాలామంది సహాయ సహకారాలు అందించారు. దీని ద్వారా మేము ఒక మంచి పని చేసామనే తృప్తి ఉందని చెప్పి మా విద్యార్థులందరూ చెప్పారు. ముందుగా మా అపస్మా తరపున మా విద్యార్థులకి ప్రత్యేక అభినందనలు. ఇలా విద్యార్థులను ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఎవరంటే మా గౌరవ అపస్మా కరస్పాండెంట్ ఇద్దరు. రాష్ట్ర అపస్మా పిలుపు మేరకు ఈ నెల్లూరు జిల్లా నుంచి దాదాపుగా ఒక నలభై లక్షల రూపాయలని మేము మా యొక్క రాష్ట్ర అపస్మాకి అందజేస్తున్నాం. వాళ్ళు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయాలని చెప్పి మేమందరం అనుకున్నాం. అట్లాగే మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి కూడా మేము ఈ సందర్భంగా వారు మమ్మల్ని ప్రోత్సహించారు. వారి పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నామని తెలియజేస్తూ అపస్మా ఎప్పుడు కూడా ముందుంటుంది ఈ కార్యక్రమాల్లో. ఎక్కడ సహాయ సహకారాలు అందించినా కూడా మా విద్యార్థులు, మా ప్రైవేటు పాఠశాల యొక్క గుర్తింపు ప్రత్యేకంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందరికీ.
సార్, కావలి వాళ్ళు చెప్పండి సార్.
అలాగే కావలి నియోజకవర్గం వారు కూడా ఈ సందర్భంగా ఇక్కడికే వచ్చి కేవలం తొమ్మిది స్కూళ్ళు వాళ్లే లక్షా ఎనభై వేల రూపాయలని అందజేయడం చాలా సంతోషం. వాళ్ళకి కూడా మేము అపస్మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా విద్యార్థులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందన చేస్తున్నాం. ధన్యవాదాలు. అధ్యక్షులు వారు దయాకర్ రెడ్డి గారు అధ్యక్షులు.
నా పేరు ఎన్ దయాకర్ రెడ్డి, కోవూరు కాన్స్టిట్యున్సీ అపస్మా ప్రెసిడెంట్. ఈరోజు విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి నిధి కోసం సుమారుగా ఏడున్నర లక్ష రూపాయలు మా అపస్మా స్కూల్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని మా DISTRICT ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీధర్ గారికి అందజేయడం జరిగింది. అపస్మా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ముందుంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క మాట
ఒక మాట
ఈ సందర్భంగా ఒక మాట తెలియజేయాలి.
మీరు మాట్లాడండి.
నేను చెప్తాను.
మీరు చెప్పండి.
ఆడికెళ్ళి కలిసిందే కదా,
రాధికా మేడం, పాల్కొండ రెడ్డి గారు, మీరు రండి.
విజయవాడ గురించి ఒక మాట మాట్లాడు. ఎన్నో ఎన్నో తేదీ వెళ్ళింది మనం? ఎన్నో తేదీ వెళ్ళింది మనం? పదిహేనో తేదీ, పదిహేను ప పదిహేనవ తేదీ
మళ్ళీ చెప్పండి.
ఈ ఈ వరద బాధితుల కోసం మేము ప్రత్యేకంగా ఒక వాహనం తీసుకొని వా వాళ్ళకి పోయిన ఆదివారం అంటే పదహారవ తేదీ విజయవాడకి వెళ్ళి అక్కడ ముంపు ప్రాంతాల్లో బాధితులైన ప్రతి ఒక్కరికి కూడా సుమారుగా ఐదు వందల కిట్లు, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, టవళ్ళు, బ్రెడ్ తదితర వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున కొడవలూరు మండల స్కూల్స్ అందరూ కూడా, దాంతోపాటు మా అపస్మా పిలుపు మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. పై లాస్ట్ వీక్ కార్యక్రమంలో కొడవలూరు మండల schools, Kovur mandal schools, Vashta school, Vijetha school, Saraswati, Pranavi, Sri Sivasai school, ideal school మొత్తం ఆరు స్కూల్ వాళ్ళు పాల్గొనడం జరిగింది. Thank you
Thank you sir.
sir. ఒక్క నిమిషం అందరు కరెస్పాండెంట్స్కి. రెండోసారి DISTRICT ప్రెసిడెంట్గా నియమితులైన మన శ్రీధర్ సార్ గారికి, మన నియోజకవర్గం నుంచి నియమితులయ్యారు కనుక సార్కి ఒక చిన్న సన్మానం చేయదలిచాము. అందరూ కొంచెం ముందుకు వస్తే అందరు కలిపి సన్మానం చేస్తాం.
అయిపోయిన తర్వాత
వచ్చావు, మా జిమ్ వచ్చావు, ఫస్ట్ టైం బుచ్చికి వచ్చావు.
బుచ్చిలోనే ఉండేది.
ఏడు నలభై ఏడు నలభై
వాళ్ళది ఒకటి ఎనభై కదా సార్?
శ్రీధర్జీ, ఒక టికెట్ మీద మూడు సినిమాలు అంటే ఇదే, ఒక టికెట్ మీద మూడు సినిమాలు అంటే ఇదే.
సార్ అందరు రాండి, అందరు కరెస్పాండెంట్ మిత్రులు రావాలి.
సార్ అందరు రండి.
రీజను ఇప్పుడు దీనికి రీజను ఇది రాయబడి సపరేట్గా
జిల్లా అధ్యక్షులు
జిల్లా అధ్యక్షుడు
రెండోసారి అధ్యక్షులు అయిన సందర్భంగానా
గోపాల్
అట్టుంది మేడం.
జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన
సార్ ఊరికే పట్టుకోండి. వెనక్కి కొంచెం ముందుకు రండి, ముందుకు రండి అమ్మా, కొంచెం ముందుకు రండి, నాకు కొంచెం ముందుకు.
ఒక శాల్వ
శాలు
భయ్యా ఒక నిమిషం, నాయస్ కొంచెం వెనక్కి. మీరు నాలుగు గంటలు పెట్టుకోవాలా?
మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఉందా?
ఇది స్టార్టర్స్,
స్టార్ట్ కండి.
శ్రీధర్జీ రెండోసారి
వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారు కదా మేడం.
అది రెండోసారి
ఇతని చేతికి కావాలైంది ఆయనదే వచ్చాడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు, మర్చిపోయాడు.
సార్ సార్ ఇటువంటి ప్రోగ్రామ్ మీరు నాలుగు స్టార్ట్ చేయాలా? అయ్యప్ప సార్ తెలీదా? ఈ టైం పీక్ అవర్స్ లైటింగ్ కాదనే సార్, అన్యాయం సార్ ఇది.
ఏదో.
పరంగా ఈ రెండు మూడు నెలల్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే దసరా హాలిడేస్ సంబంధించి కూడా పేపర్ వాట్సాప్లో చాలా రకరకాలు వస్తుంటాయి. దయచేసి అవి ఎవరు కూడా పోస్ట్ చేయకండి. అఫీషియల్గా వస్తుంది, అంతవరకు ఓపిక పట్టండి. తెలంగాణ వాళ్ళది మనం తీసుకుని పెట్టేసుకోవడం, అది ఏమైంది ఏమైంది మళ్ళీ నాకు అరవై డెబ్బై ఫోన్లు వస్తాయి. నేను మళ్ళీ డిఈఓ గారిని అడిగితే ఆయన ఈఓ గారు అడిగితే ఎందుకు శ్రీధర్ గారు వాళ్ళు చెప్తారు కదా, ఈ లోపల మీరు ఎందుకు కంగారు పడిపోతారు ఆయన అంటాడు.
సార్ పేర్లు పోతాయి, పేర్లు వేయడం వల్ల
అట్లాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మార్క్స్ ఎంట్రీ చేయాలి, మార్కులు ఎంట్రీ చేయాలన్నప్పుడు దానికి ఈ సంవత్సరం కొత్త పద్ధతి పెట్టారు.
పేర్లు అని చెప్పారు సార్, కూర్చోండి మళ్ళీ పేర్లు పేర్లు చెప్తారు సార్. రమేష్ రెడ్డి కావాలని చెప్పి.
ఏంటంటే